Hi friends, welcome back to my channel. నేను మీ రాధా. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈ రోజు అయితే మంచి కలెక్షన్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలని ఇవన్నీ కూడా నేను meesho నుండి తెప్పించానండి. చాలా బాగుందండి కలెక్షన్ మాత్రం. ఇవన్నీ కూడా మనకి రీజనబుల్ ప్రైస్లో meeshoలో అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను, అంత బాగుందండి కలెక్షన్ మాత్రం. ఇవన్నీ ఎలా ఉన్నాయని ఇప్పుడు వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తాను. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఫస్ట్ అయితే శారీస్ చూపించే కంటే ముందు కూడా ఈ రోజు నేను వేర్ చేసిన ఈ శారీ చూడండి, సెమీ పట్టు శారీ. ఆల్రెడీ ఈ శారీ గురించి నేనైతే ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేశాను. అప్పుడు చాలా మంది సిస్టర్స్ అయితే అడిగారు, అక్క దీని లింక్ ఇవ్వండి అని. నేనైతే ఆల్రెడీ లింక్ అయితే ఇచ్చాను. ఈ రోజు కూడా మన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఎవరైతే అడిగారో వాళ్ళు తీసేసుకోండి. ఎంత బాగుంది చూడండి శారీ అయితే. బిలో 400 రూపీస్కే ఈ శారీ అయితే meeshoలో అవైలబుల్గా ఉంది. మనకి చాలా కలర్స్ అయితే ఉన్నాయండి దీంట్లో. చూడండి శారీస్ టెంపుల్స్కి అలాగే చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేస్తే చాలా బాగుంటాయి. నేనైతే ఇలాగ నా దగ్గర ఉన్న బ్లౌజ్తో ఇలాగ పేరప్ చేసుకున్నాను అండి, వర్క్ బ్లౌజ్తో. ఈరోజు నేను వేర్ చేసిన ఈ జ్యువెలరీ సెట్ కూడా చూడండి, ఇది కూడా నేను meesho నుండి పర్చేస్ చేశాను. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి ఇవైతే meeshoలో అవైలబుల్గా ఉన్నాయండి. ఇదైతే ప్రీమియం క్వాలిటీలో వచ్చిందండి. నెక్ సెట్ అయితే చాలా బాగుంది. దీనికి విత్ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు చూడండి. ఈ శారీకి ఇలాగైతే నేను మ్యాచ్ చేసుకున్నాను. వీటి లింక్స్ అలాగే కోడ్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు అక్కడ నుండి హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. ఈ రోజు మన కలెక్షన్లో నేను ఫస్ట్ చూపించే శారీ అయితే ఇదే అండి, బెనారస్ ఫ్యాన్సీ శారీ అండి. ఈ శారీ మాత్రం నిజంగా నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే నేను ఇంత బాగా శారీ వస్తుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంత బాగుందండి శారీ ఫ్యాబ్రిక్ కానీ అలాగే శారీ షైనింగ్ కానీ. మనకి ఈ శారీ బయట చూసినట్టయితే 2000 అబోనే ఉంటుందండి. బట్ మనకి ఇది meeshoలో మాత్రం 1000 బిలోలోనే ఉంది. దీనికైతే విత్ blouse కూడా ఇచ్చారండి. ఇలాగా మనకి జకాట్ blouse అయితే వచ్చేసింది ఈ శారీలో. ఇలా చూడండి, ఇలాగ ఈ కాంబినేషన్లో మనకి ఈ శారీకి ఈ blouse అయితే ఇచ్చారు. శారీ ఫుల్ గా ఎలా ఉందనేది ఓపెన్ చేసి చూద్దామండి. ఓపెన్ చేసాను చూడండి. ఇదైతే శారీకి వచ్చిన పళ్ళు పాట అండి. పళ్ళు పాట చూడండి ఇలా అయితే ఇచ్చారు. మనకి పళ్ళు పాట అయితే చాలా చిన్నగా ఇచ్చారండి. నెక్స్ట్ ఇలా చూసినట్టయితే ఇది మొత్తం కూడా ఇలాగా బనారస్ వీవింగ్ అయితే వచ్చేసింది. శారీ మిడిల్లో ఇలా గోల్డ్ కలర్ తో మనకి బనారస్ వీవింగ్ ఇచ్చారు చూడండి. గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి. ఇలాగా మీకు ఇలా పైన సైడ్ చూసినట్టయితే మనకి బార్డర్ అయితే టాప్ అండ్ బాటమ్ అయితే ఇలాగా ప్లేన్ ఇచ్చేసి ఇలాగా టెంపుల్ బార్డర్ అయితే ఇచ్చారండి. వీవింగ్ అండి ఇదంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. మిడిల్ పార్ట్ మొత్తం కూడా ఇలాగా బెనారస్ వీవింగ్ అయితే ఇచ్చారండి. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను శారీకి. బ్యాక్ సైడ్ చూడండి ఇలా అయితే ఉందండి. మొత్తం కూడా వీవింగ్ అండి, ఇది ప్రింట్ కాదు. చాలా బాగుందండి. వీవింగ్ కూడా చాలా నీట్ గా ఇచ్చారు. శారీ కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ లో వచ్చిందండి. ఇలా చూడండి, మీకు కనిపిస్తుంది కదా దగ్గర నుండి. ఇలా అయితే ఉందండి. మొత్తం కూడా శారీ మంచి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఇలాగా మిడిల్ పార్ట్ లో ఇలాగా గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్ లో వీవింగ్ అయితే ఇచ్చారండి. ఇలాగా శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ శారీ కూడా ఇలాగే మొత్తం వీవింగ్ అయితే వచ్చిందండి. మనకి టాప్ అండ్ బాటమ్ మొత్తం ఇలాగ మనకి ఇదే బార్డర్ అయితే ఇచ్చారండి. టాప్ సైడ్ అలాగే బాటమ్ సైడ్ అయితే శారీకి. శారీ అయితే ఎక్కడ ప్లేన్ అయితే లేదండి, మొత్తం కూడా ఇలాగే వచ్చేసింది. ఇలా చూడండి, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఇలా అయితే ఉందండి శారీ. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్లోనే ఉంది. మీకు కనిపిస్తుంది కదా వీడియోలో.
ఇలా అయితే ఉందండి. షైనింగ్ చూడండి ఎలా ఉందో, మంచి పట్టు ఫ్యాబ్రిక్లో వచ్చేసిందండి. ఇలాగా బనారస్ పట్టు శారీ అయితే ఉంటుంది కదా, అలా అయితే ఉంది. ఈ శారీకి అయితే ఈ blouse పీస్ అయితే ఇచ్చారు చూడండి. ఇలాగ మంచి dark blue colour combination blouse piece అయితే వచ్చింది. జకార్డ్ వీవింగ్తో ఇలాగ blouse పీస్ అయితే ఇచ్చారండి. డార్క్ పింక్ కలర్కి ఇలాగ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా సూపర్గా ఉందండి. ఇలా అయితే ఉంది. blouse పీస్ కూడా చాలా పెద్దగానే ఇచ్చారండి. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా చూడండి, ఇలా కూడా ఇలా అయితే మొత్తం చాలా పెద్దగానే ఇచ్చారండి blouse పీస్ అయితే. ఇలా చూడండి, జకార్డ్ వీవింగ్తో మనకి ఇలా అయితే వచ్చింది. టూ సైడ్స్ కూడా మనకి ఇలాగ బార్డర్ అయితే ఇచ్చారండి స్లీవ్స్కి వేయించుకోవడానికి. శారీని అయితే నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుందండి. శారీ కలర్ కాంబినేషన్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అలాగే ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి. ఇలాంటి శారీస్ మీరు బయట చూసినట్టయితే ఎక్కువ ప్రైస్ అయితే ఉందండి. ఎందుకంటే ఇంత బాగుంది, అలాగే ఇంత రీజనబుల్ ప్రైస్లో మనకి meeshoలో వస్తుందంటే నేనైతే 100 కాదండి 200% రికమెండ్ చేస్తున్నాను. అంత సూపర్గా ఉంది. ఈ శారీని అస్సలు మిస్ చేసుకోకండి. దీని కోడ్ అలాగే లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుండి తీసేసుకోండి. ఈ రోజు మన కలెక్షన్లో నేను నెక్స్ట్ చూపించే శారీ అయితే ఇదే అండి. ఇది మంచి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే వచ్చిందండి. దీనికి ఇలాగ మనకి మొత్తం కూడా ఇలాగ ఫ్లవర్ బంచెస్ ఇచ్చారండి. బార్డర్ పార్ట్లో ఇలాగ ఫ్లవర్ బంచెస్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా ప్లేన్ అయితే వచ్చేసిందండి. మనకి బాటమ్, టాప్ అండ్ బాటమ్ అయితే ఇలాగ ఫ్లవర్ బంచెస్ ఇచ్చారు. చాలా సూపర్గా ఉందండి. మంగళగిరి పట్టు శారీస్ ఉంటాయి కదండి, అలా అయితే ఉంది. ఈ శారీ ఫ్యాబ్రిక్ నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. మనకి ఇది బిలో 1000 రూపీస్లోనే ఈ శారీ అయితే meeshoలో అవైలబుల్గా ఉంది. నేనైతే ఈ శారీ కూడా 200% రికమెండ్ చేస్తున్నాను, అంత బాగుందండి. శారీ ఫుల్గా ఎలా ఉందని ఓపెన్ చేసి చూద్దామండి.
పళ్ళు పాట అండి. ఇప్పుడు.
పళ్ళు పాట అయితే ఇలా ఇచ్చారు చూడండి, విత్ టాజిల్స్ కూడా ఇచ్చారు. అలాగే లైన్స్ అయితే వచ్చాయండి, గోల్డ్ కలర్తో ఇలాగ లైన్స్ అయితే ఇచ్చారు పళ్ళు పాటలో. ఇలా చూసినట్టయితే మనకి టాప్ సైడ్ అలాగే బాటమ్ సైడ్ అయితే ఇలాగ ఫ్లవర్ బంచెస్ అయితే ఇచ్చారండి. ఇలా చూడండి, ఇది గోల్డ్ కలర్తో ఇలాగ జరీ వీవింగ్ అయితే వచ్చింది. గోల్డ్ అండ్ సిల్వర్ కలర్లో జరీ వీవింగ్ ఇచ్చారు. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ప్రింట్ కాదండి, జరీ వీవింగ్ అండి. ఇలా అయితే ఉంది. డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ అయితే ఇలా ఉందండి. బాటమ్ సైడ్ కూడా ఇలాగే ఇచ్చారండి శారీకి ఫ్లవర్ బంచెస్ అయితే. ఇలా చూడండి, గోల్డ్ అండ్ సిల్వర్ కలర్లో ఇలాగైతే బంచెస్ అయితే ఇచ్చారు. మీకు కనిపిస్తున్నాయి కదండి, ఇలాగ లైన్స్ చూడండి. మిడిల్ పార్ట్లో ఇలాగా స్మాల్ లైన్స్ అయితే ఇచ్చారండి. మనకి మంగళగిరి కాటన్ బై పట్టు శారీస్ ఉంటాయి కదండి, సేమ్ అలా అయితే ఉంది చూడండి. ఇలా అయితే ఉంది. శారీ మొత్తం కూడా ఫుల్గా ఇలాగే వచ్చేసిందండి. బంచెస్ అయితే మనకి కంటిన్యూ చేశారు. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఇలాగ బంచెస్ అయితే ఇచ్చారండి. ఫ్లవర్ బంచెస్ అయితే టాప్ అండ్ బాటమ్ సైడ్ అయితే ఇలా చూడండి. మనకి టాప్ సైడ్ అలాగే బాటమ్ సైడ్ అయితే ఇలాగ ఫ్లవర్ బంచెస్ ఇచ్చారు. ఇలాగ మిడిల్ పార్ట్లో ప్లేన్ అయితే ఇచ్చారు శారీకి. మనకి టాప్ సైడ్ అలాగే బాటమ్ సైడ్ అయితే ఇలాగ బంచెస్ అయితే ఇచ్చారు. ఈ శారీకి అయితే ఈ blouse పీస్ అయితే ఇచ్చారండి. ఇలాగా సిల్వర్ కలర్లో blouse పీస్ అయితే వచ్చింది ఈ శారీలో. ఇలా చూడండి, ఇలాగా దీనికి కూడా ఇలాగ ఫ్లవర్ బంచెస్ అయితే ఇచ్చారండి. ఇలాగా సిల్వర్ కలర్లో ఈ శారీకి అయితే ఈ blouse పీస్ ఇచ్చారు. నాకైతే ఈ blouse పీస్ కన్నా కూడా మనం దీంట్లో ఏంటంటే ఈ శారీలో రెడ్ కలర్ బ్లౌజ్తో ఈ శారీ పైన బెనారస్ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందనేది నా ఒపీనియన్ అండి. ఇంకా శారీని అయితే నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను చూడండి, చాలా సూపర్గా ఉందండి. డార్క్ గ్రీన్ కలర్లో ఈ శారీ అయితే వచ్చింది. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చిందండి. మీకు వీడియోలో ఏ కలర్లో కనిపిస్తుందో బయట కూడా సేమ్ అదే కలర్లో ఉందండి శారీ అయితే. అంత డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది.
ఈ శారీ మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోకండి. శారీ మాత్రం మనకి 1000 బిలోలోనే వచ్చిందండి. ఎందుకంటే ఈ శారీ అయితే మనకి బయట ఆన్లైన్లో చూసినట్టయితే 1500 ఎబోనే ఉంది. నేను ఆల్రెడీ చెక్ చేసిన తర్వాత తెప్పించాను. మీరు కూడా ఒకసారి చెక్ చేసిన తర్వాత ఈ శారీ తీసేసుకోండి. నిజంగా చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మంగళగిరి పట్టు శారీస్ ఉంటాయి కదా, అంతకంటే ఎక్కువగా బాగుంది. మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత కూడా అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. మీరు ఏ కలర్ కావాలైనా తీసేసుకోండి. ఆల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. దీని లింక్ అలాగే కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ రోజు మన కలెక్షన్లో నేను నెక్స్ట్ చూపించే శారీ అయితే ఇదే అండి. మాష్మెల్లో జార్జెట్ శారీ అండి. ఈ శారీస్ అయితే మనకి meeshoలో ఇప్పుడు న్యూగా లాంచ్ చేశారు. ఇలాంటి శారీస్ ఇప్పుడు ట్రెండింగ్లో కూడా ఉన్నాయి కదండి ఆన్లైన్లో, అందుకని నేనైతే తెప్పించాను. ఇది మనకి బాందిని ప్రింట్లో వచ్చిందండి. ఈ శారీస్ అయితే మనం ఏంటంటే డైలీ వేర్కి కానీ, లేదంటే ఆఫీస్ వేర్కి కానీ, లేదంటే చిన్న చిన్న అకేషన్స్కి కానీ వేర్ చేయడానికి చాలా బాగుంటాయి. ఇలాంటి శారీస్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. శారీ ఎలా ఉందనేది ఫుల్గా ఓపెన్ చేసి చూద్దామండి. ఇప్పుడు పళ్ళు పాట అండి. పళ్ళు పాట అంటూ సపరేట్గా ఏమీ లేదండి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఇలాగే ఇచ్చారు శారీలో. నెక్స్ట్ అయితే ఇలాగా ట్యాజిల్స్ కూడా ఇచ్చారండి పళ్ళు పాటలో. ఇలా చూడండి, బార్డర్ పార్ట్ చూడండి, మనకి టాప్ సైడ్ అయితే ఇలాగా జరీ వీవింగ్తో స్మాల్ బార్డర్ అయితే ఇచ్చారండి. ఇలాగా గోల్డ్ కలర్తో జరీ వీవింగ్ అయితే వచ్చింది. మిడిల్ పార్ట్లో ఇలాగ బాందిని ప్రింట్ అయితే ఇచ్చారు. అలాగే మనకి బాటమ్ సైడ్ అయితే ఇలాగా మీడియం బార్డర్ అయితే ఇచ్చారండి. మరీ బిగ్ బార్డర్ అయితే కాదు, అలాగే మరీ స్మాల్ బార్డర్ కాకుండా ఇలాగ మీడియం బార్డర్ అయితే గోల్డ్ కలర్ జరీ వీవింగ్తో ఇలా అయితే వచ్చిందండి శారీ. శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. డార్క్ పింక్లో వచ్చింది ఇది మనకి. ఇలా చూడండి, మీకు కనిపిస్తుంది కదా, వీవింగ్ అయితే ఇలాగా గోల్డ్ కలర్ వీవింగ్తో మనకి బాటమ్ సైడ్ అయితే ఇలాగా బార్డర్ అయితే ఇచ్చారండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి శారీ అయితే. మీకు కనిపిస్తుంది కదా, షైనింగ్ కూడా చాలా బాగుంది. ఇలా అయితే ఉంది. ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్లో వచ్చిందంటే చాలా బాగుందండి. ఇలా అయితే ఉంది. శారీలో ప్లెయిన్ పార్ట్ అంటూ ఏమీ లేదండి. మిడిల్ పార్ట్లో మొత్తం కూడా ఇలాగా బాందిని ప్రింట్ అయితే ఇచ్చారు శారీలో. ఇలాగ బార్డర్లో మనకి ఇలాగా జరీ వీవింగ్ అయితే కంటిన్యూ చేశారండి గోల్డ్ కలర్తో. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చేసింది. ఎక్కడ కూడా ప్లెయిన్ పార్ట్ అంటూ ఏమీ లేదండి శారీలో. ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు శారీ అయితే ఎండ్ అయిపోయింది చూడండి ఇక్కడ వరకు. నెక్స్ట్ అయితే మనకి ఇది blouse పీస్ అయితే ఇచ్చారండి శారీలో. ఇలాగ మనకి సాటిన్లో మనకి blouse పీస్ అయితే వచ్చిందండి ఈ శారీలో. ఈ blouse పీస్ అయితే ఫ్యాబ్రిక్ అయితే అంతగా ఏమీ బాగాలేదండి, ఎందుకంటే ఈ శారీకి అయితే ఈ blouse పీస్ అయితే సూట్ అవ్వదు. మనం దీనికి కాంట్రాస్ట్గా blouse పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
శారీని
నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను చూడండి. నిజంగా చెప్తున్నా అండి, ఎంత బాగుందో శారీ అయితే. కలర్ కాంబినేషనే కానీ అలాగే ఫ్యాబ్రిక్ కానీ అంత స్మూత్ ఫ్యాబ్రిక్లో ఇలాంటి శారీ అయితే బిలో 600 రూపీస్లో అంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇది మనం శారీలా కాకుండా లెహంగా లాగా లేదంటే లాంగ్ ఫ్రాక్ లాగా కూడా కస్టమైజ్ చేయించుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ శారీకి ఏంటంటే ఇలా కాంట్రాస్ట్ blouse అయితే పేరప్ చేసుకోండి, ఇంకా బాగుంటుందండి. దీని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుండి ఈ శారీ అయితే తీసేసి. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, meeshoలో న్యూగా లాంచ్ చేసిన ఈ బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్ అయితే ఎలా ఉందని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
తీసుకోండి.
ఇవన్నీ కూడా మనకి న్యూగా లాంచ్ చేశారు కాబట్టి తొందరగా అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోతాయండి. చూసిన వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే అండి, ఈ రోజు వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి వీడియోస్ అన్ని కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.